సో ఈ రకంగా వీళ్ళు ఫైట్ చేయడం అనేది ఇది చాలా పెద్ద విషయం. ఇది ప్రపంచంలో ఎక్కడ జరగలేదు. ఇంకా మిగతా భారతదేశంలో మనకున్నటువంటి శాస్త్రజ్ఞానం కానివ్వండి, వేదాల జ్ఞానం కానివ్వండి, వీటి ముందు బ్రిటిష్ చెప్పేటటువంటిది తర్కం నిలబడలేదు. కాబట్టి మీకు అనేక దేశాల్లో స్థానిక ప్రజల్ని పూర్తిగా తుడిచిపెట్టేసి లేదా మతం మార్చేసి.
ఇక్కడ బైబిల్ ఫిలాసఫీ గురించి కూడా ఒక పాయింట్ చెప్తానండి. బైబిల్ దేవుడు ఏం చెప్తాడంటే, మీరు ఒక దేశం మీద కానీ ఒక జాతి మీద కానీ దురాక్రమణ చేసినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి ఆరాధనా పద్ధతులు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ దేవతా విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి నామరూపాలు లేకుండా సమూలంగా ధ్వంసం చేయండి అని చెప్తాడు. ఎందుకంటే వాళ్ళ తర్వాతి తరాల్లో పిల్లలు మా పూర్వీకుల యొక్క సంస్కృతి ఇది, వాళ్ళు ఆరాధించినటువంటి దేవతలు ఇవి అని వాళ్ళు ఒకవేళ తెలుసుకుని అటువైపు మళ్ళీ ఆకర్షితులు అవుతారేమో, మా మూలాలు ఇవి అని చెప్పి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందేమో అని చెప్పి ఆ అవకాశం ఏమాత్రం